నిన్న ఒక క్షణం మా బావకి గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు ప్రజెంట్కి అయితే బాగానే ఉన్నా. ఏం జరుగుంటుందేమో తెలీదు. నిన్న జరిగిన సిచ్యువేషను ఏం జరిగిందంటే, నిన్న లైవ్లో చెప్పా కదా మీకు, నేను వేరే దగ్గరికి వెళ్ళి రావాలి, వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాను మీకు ఎక్కడికి వెళ్ళాను అనేసి నెక్స్ట్ వీడియోలో అనేసి షార్ట్ వీడియో కూడా పెట్టినా చూడండి. ఎక్కడికి వెళ్ళామంటే మా ఆడబిడ్డకి చిన్న యాక్సిడెంట్ జరిగిందనమాట. 3 రోజులు అవుతుంది నిన్నటికి. అందుకని ఇంకా పగలంతా మా బావ పనికి వెళ్ళిపోయినాడు. పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది. మా అత్త వెళ్ళింది, మా అక్క వీళ్ళు వెళ్ళినారు. ఇంకా ఆవుల దగ్గర నేను కైకడ పని చేసుకుని సరిపోయిందనమాట. అలా అని చెప్పేసి ఇంకా మొన్న వెళ్ళలేదు, నిన్న నైట్ వెళ్ళామన్నమాట. నేను మా బావ అయితే 7:30కి బయలుదేరి వెళ్ళేటప్పుడు 10:30కి అంతా వచ్చేసినాం తిరుక్కొని. వెళ్ళేటప్పుడు నేనే తీసుకున్నా బండి, నేనే తోలాను అనమాట, మా బావ నేను. అయితే ఏంటంటే బాగానే వెళ్తాను, నార్మల్గా వెళ్తా అంటే మా బావ ఏమంటాడు, ఇంత స్లోగా కానీ వెళ్ళినామంటే ఇప్పుడే లేట్ అయ్యింది, ఇంకా లేట్ అవుతుంది, ఇటీ నువ్వు బండి అన్నాడు. లేదులే బావ నేను స్పీడ్గా తోలుతాలే అయితే అని చెప్పేసి స్పీడ్గా వెళ్తాను అనమాట. ఇంకా వెళ్తా ఉంటే టర్నింగ్లు గడగడ స్లో చేయలే, స్పీడ్గానే వెళ్తా అన్నా. స్లోగా వెళ్ళాలి కదా. ఇంకా ఆ మాట అనే కొందికి నేను స్పీడ్గా వెళ్ళడం స్టార్ట్ చేసాను అనమాట. అలా వెళ్తూ వెళ్తూ అయితే రెండు దగ్గరలా మా బావకి జలకిచ్చిన. నాకైతే భయం లేదు, మా బావకైతే చాలా అంటే చాలా భయం వేసినది అనమాట. ఎందుకంటే రేణిగుంట చెక్ పోస్ట్ తెలుసా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే నాలుగు రూట్లలో నుంచి నాలుగు వైపులా వస్తున్నాయి వెహికల్స్. నేను మాత్రం స్లో అవ్వలా, అక్కడ కూడా సర్కిల్ కాడ కూడా స్పీడ్గా పోయినా. అయితే మా బావ నిన్ను చూసి వాళ్ళే పక్కకి జరుపుకుంటున్నారు, ఏంది మేము స్లో అవ్వకుండా అలాగే వెళ్ళిపోతున్నావు అనేసి, నువ్వే చెప్పినావు స్లో అవ్వద్దు అని చెప్పేసి స్లోగా పోతున్నా అని చెప్పేసి అందుకే స్పీడ్గా పోతున్నా. అట్లా అని సర్కిల్ దగ్గర కూడా ఇలా స్పీడ్గా పోతారా అన్నారు. మరీ అంత స్పీడ్ ఏం పోలేదు, నార్మల్గా స్లో చేయకుండా నార్మల్గానే వెళ్తాను అనమాట. సరే ఇంకా ఆడ నుంచి వెళ్తా అన్నానా, ఇంకొంచెం దూరం పోయిన తర్వాత రేణిగుంటలో తిరుపతి రోడ్ ఎక్కుతాం బైపాస్, అక్కడ దగ్గరలో బషీద్ హాస్పిటల్ ఉంటుంది అనమాట ముందున్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక 4 రూట్ల నుంచి వచ్చేసినారనమాట. జస్ట్ ఒక స్కూటీని అయిపోతా ఉంది, గుద్దిచ్చేస్తున్నాను కానీ గుద్దిలేదులేండి, సైడ్కి అలా తిప్పినానమాట బండి అయితే. మా బావకి అప్పుడే వితిన్ సెకండ్స్లో ఆటో ఇలా వెళ్ళింది, బండ్లు రెండు వెళ్ళినాయి, పక్కనే స్కూటీ పోతున్నది, పక్కనే నేను వెళ్ళాను అనమాట. కొంచెం అలా తిప్పానులేండి, పెట్టలేదు, మరీ అంత స్పీడ్ ఏం పోలేదు కానీ నార్మల్గానే వెళ్ళా. మా బావకి ఒక క్షణం గుండె అయిపోయింది, ఓయమ్మ ఆపమే తల్లి నువ్వు బండి అనేసి. ఏం బావ ఎందుకు భయపడుతున్నావు, భయపడొద్దు నేను ఉండే కదా మై హోన్ ఇక్కడ సంగీత డ్రైవ్ చేసేది, సంగీత డ్రైవ్ చేసేదానికి అయితే వెనకాల రమేష్ కూర్చో అన్నాడు, తల్లి నువ్వు ఆపు ఫస్ట్ బండి, లేదు బావా స్లోగన్ పోతాలే ఇంక ఈసారి అన్నాడు. అదేందో అదే చెప్తారు కదా, అదొక దగ్గర విన్నా ఉడుకు రక్తం అనేసి, అలా రేస్ పట్టుకుంటే స్లోగా వెళ్ళాలనిపించదు, స్పీడ్గా లాగాలనిపిస్తుంది. అదేంటో మళ్ళీ అలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. కానీ జాగ్రత్తగానే ఉంటాం, మరి అంత స్పీడ్ ఏం వెళ్ళనులే. మా బావ తల్లి నువ్వు ఇంకా దిగు, నీకు ఒక దండం పెడతా అని చెప్పేసి, లేదు బావ నేను స్లోగా తోలుతా అంటే వద్దొద్దు అన్నాడు అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి ఆయనకి ఇచ్చేసిన. ఇంకా ఆడ నుంచి అలా తోలుతూ 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంట మళ్ళా మేడంకి, చూడు ఎట్లా తోలుతుందో. ఇంకా అదే ఎప్పుడు ఫస్ట్లో నేను స్లోగా వెళ్ళాను చూడు, అప్పుడు అన్న మాటలకి నాకు కోపం వచ్చింది. 10 ఏళ్ళ ఎక్స్పీరియన్సు ఏంది బావా, 10 ఏళ్ళ నుంచి నేను ఎప్పుడు తోలుతున్నా అని. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నాడు. 11 సంవత్సరాలు అవుతుంది బావా అన్న. అయితే నువ్వు స్కూటీ ఎప్పుడు నేర్చుకున్నావు చెప్పు. బావా పెళ్ళైన కొత్తలో నేను నేర్చుకోలేదు కదా, పాప పుట్టిన తర్వాత కదా నేర్చుకున్నానంటే, పెళ్ళయి 11 సంవత్సరాలు అవుతుంది, మా పాపకి 10 సంవత్సరాలు ఇప్పుడు. సంవత్సరం తర్వాత మా అమ్మ ఎక్కడ నేర్చుకున్నావు ఫస్ట్ టైం గుర్తుందా అన్నాడు. నార్మల్గా చాలామంది గుర్తుపెట్టుకుంటారు కదా, ఏంటంటే బండి తోలేదు కాదు, ఎవరికైనా ప్రపోజ్ చేసేది లేదా ఎవరినైనా కలిసింది చూసింది అలా గుర్తుంటాయి కదా. అలా నా లైఫ్లో ఏం లేదనమాట. బట్ మా బావ అయితే గుర్తుపెట్టుకున్నాడు, ఎప్పుడు నాకు బండి నేర్పించింది, ఎక్కడ నేర్పించింది వితిన్ మొత్తం గుర్తుందనమాట. అయితే ఎక్కడ బావా నాకైతే గుర్తులే చెప్పు నువ్వు అన్న. స్కూటీ తీసుకున్నాం అప్పుడు, ఫస్ట్ స్కూటీ ఉన్నదనమాట, పెద్ద బండి లేదు, స్కూటీ ఉన్నది. అయితే మా అమ్మోళ్ళ ఇంటికి ఎదురుగా మా అమ్మోళ్ళ ఊరు ఉంది కదా, మా అమ్మోళ్ళ ఊరు ఉందనమాట. దానికి ఎదురుగా అక్కడ ఒక షెడ్ ఉందనమాట. అక్కడ కొంచెం ప్లేస్ ఖాళీగా ఉంటుంది, పొలాలు ఉన్నాయి అక్కడ, చిన్న బ్రష్ వాళ్ళది పొలాలు ఉన్నాయన్నమాట, మా పెదనాన్న వాళ్ళు పెడతారు. ఇంకా అక్కడ బట్టలు ఉతకడానికి వెళ్తే అక్కడ స్కూటీ తెచ్చాడు మా బావ. బావ నేను అడిగాను, మా బావ నేర్పిస్తానన్నాడో తెలియదు కానీ బండి అయితే అప్పుడు స్టార్ట్ చేసి కొంచెం దూరం అలా మూవ్ అయ్యా, అలా నేర్చుకొని అప్పుడు లంచ్ స్టార్ట్ చేసిన. స్కూటీ బాగా అలవాటు. అంతకుముందు సైకిల్, పెళ్ళి కాకముందు సైకిల్ వచ్చు, స్కూటీ రాదు. పెళ్ళైన తర్వాత మా బావ స్కూటీ నేర్పించాడు అనమాట. సరే అయ్యిందా. తర్వాత ఇప్పుడిప్పుడు పెద్ద బండి ఇప్పుడే కదా బావ నేర్చుకుంటున్నా, స్కూటీ అయితే చాలా రోజులకు వచ్చు, ఇది కొంచెం కష్టం కదా బావ అని. ఏంది కష్టమో, ఇది కూడా సంవత్సరం పైన నుంచి నేను అప్పుడప్పుడు బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు, బాగా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళినప్పుడు నా దగ్గర ఇచ్చేస్తాడు మా బావ. పిల్లలు లేకుండా ఉంటే మా బావ వెనకాల ఉంటాడు, నాకు చెప్పిస్తా ఉంటే నేను తోలుతుంటాను అనమాట. అలా అయితే ఇప్పుడు ఒక 6-7 నెలల నుంచి అయితే ఇంకా బాగా తోలుతున్నావు కదా కంటిన్యూగా అయితే ఇంకే నీకు ఇంత బాగా తోలుతున్నావు కదా, ఇప్పుడే పెద్ద కొత్తగా ఇప్పుడే నేర్చుకున్నా మాతో తోలుతున్నావే బండి అన్నాడు అనమాట. బావా నీకు ఇప్పుడు ఎన్నేళ్ళు ఎక్స్పీరియన్స్, అన్ని సంవత్సరాలు నేను ఈ బండి నడిపితే కదా నాకు వస్తుంది, ఎందుకు అలా అంటావు అని చెప్పి నేర్చుకునేటప్పుడు కూడా బాగా తిట్టేవాడు. నాకు వద్దని చెప్పేసి 2 దగ్గరలో బండి దిగేసి ఇచ్చేసినాను అనమాట. కానీ ఏదైనా సరే నేర్చుకుంటేనే వస్తుంది, కాదని లేదు. ఇంకా అలా అయితే వెళ్ళేటప్పుడు అలా జరిగినది. బాదం పాలు అప్పుడు ఒకసారి చెప్పా కదా, భలే ఉంటాయి, వానకి తడిసి ఒకరోజు తాగానని చెప్పేసి. అప్పుడు తాగాలనుకున్నాం, పోయేటప్పుడు మర్చిపోయినాం, వచ్చేటప్పుడు కూడా మర్చిపోయినాం అనమాట. నైట్ అయిపోయింది, షాపులు కూడా మూసేస్తున్నారు. పోతే ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళామా, తనకి పర్లేదు, కాళ్ళు ఒక రవ్వ ఊదున్నదనమాట, కొంచెం బెనికింది అన్నారు. ఇక్కడ కొంచెం కన్నుకాడ కొంచెం గీక్కొని ఉన్నది. షార్ట్ వీడియో పెడతా, తనని చూపిస్తా చూడండి మీరు చూడాలి అనుకుంటే తనని. ఇంకా చేయిలో కొంచెం గీక్కొన్నది, షోల్డర్స్ రెండు ఊదున్నది అనమాట. బండి కింద పడిపోయింది. తను వెళ్తా నార్మల్గా తను కూడా స్కూటీ చాలా బాగా తోలుతుంది అనమాట. తను వెళ్తాన్నది నిదానంగానే, వెనకాల నుంచి వాడు ఫాస్ట్గా వచ్చి తనని క్రాస్ చేసినాడు. అప్పుడు ఏంటంటే తను బండి కింద పడిపోయింది. తన బండి కిందే వెహికల్స్ ఏం రాలేదు కాబట్టి పర్లేదు, బాగానే ఉంది ఇప్పుడైతే. ఏదైనా మన టైం బాగాలేనప్పుడు ఏం చేస్తూ ఉండాలి అనేసి చాలా బాధ అయిపోయింది అనమాట. ఇప్పుడు బాగుంది కాబట్టి మంచిదే, పర్లేదు, దేవుడికైతే పర్లేదు దేవుడా అనుకున్నాము. తర్వాత ఇంకా మా ఆడబిడ్డ ఎక్కువ చదువుకోలే, అయినా కూడా తిరుపతిలో ఏ స్ట్రీట్కి కావాలన్నా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళేసి వచ్చేస్తుంది అనమాట. మా వాళ్ళు ఎవరు వచ్చినా సరే తను హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. ఏ హాస్పిటల్కి అయినా సరే తను మాతో కూడా వచ్చి చూపించి వెళ్తుంది అనమాట. మా ఇద్దరు పిల్లలకు కానీ, మా పిల్లలకి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ, ఇంకా మా పిల్లలకి కానీ ఇప్పుడు హెల్త్ బాగాలేదన్నా, మాకు హెల్త్ బాగాలేదన్నా వస్తుంది. మా చిన్నాన్న వాళ్ళకి కానీ, మా పెదనాన్న వాళ్ళకి కానీ, మా వాళ్ళకి ఎవరికైనా సరే వస్తుంది అనమాట. వాళ్ళ హస్బెండ్ మా అన్న కూడా ఏమన్నా అనమాట, వెళ్ళరా చూపించుకొని రా మనోళ్ళే కదా అంటాడనమాట అన్న కూడా. ఇంకా అలా అయితే ఎక్కడికైనా వెళ్ళి తిరిగేసి వచ్చేస్తుంది. కానీ నాకు తెలియదు తిరుపతిలో మళ్ళీ ఎటు సైడ్ వెళ్తే ఎటు సైడ్ వస్తాం అనేది కూడా తెలియదు అనమాట. కానీ వెళ్ళిన ప్లేసెస్ అయితే గుర్తుంటాయి. అలా అంటే తను రెగ్యులర్గా ఎప్పుడు తిరుగుతుంటుంది కాబట్టి తనకు తెలుసు. పిల్లల్ని స్కూల్కి ఇంతకుముందు అయితే మార్నింగ్ ఒకసారి తొడుకొని పోయి వదిలేసి రావాలి స్కూల్కి, ప్రైవేటే ముగ్గురిని వేసింది. మధ్యాహ్నం కొంచెం వంట చేసి ఎత్తుకొని పోయి వాళ్ళకి పెట్టేసి మళ్ళీ రావాలి, మళ్ళీ ఈవినింగ్ వాళ్ళ మీద తొడుక్కొని రావాలి. అన్ని డ్యూటీలు ఉన్నాయన్నమాట. ఆటో ఉన్నది పంపించచ్చు కదా మే అంటే, లేదులేమే నేను ఇంటికాడ ఖాళీగానే ఉంటా కదా పోయి వస్తాలే అన్నది. ఇప్పుడు ఎందుకంత శ్రమ అని చెప్పేసి మార్నింగే లంచ్ అదే భోజనం మధ్యాహ్నంకి చేసి పంపించేస్తుంది అనమాట. వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ మా అన్న తీసుకుని వెళ్ళిపోతాడు, ఈవినింగ్ ఒకటే తను తీసుకొస్తుంది అనమాట మా ఆడబిడ్డ. అలా ఎక్కడ కావాలంటే అక్కడ తోలుతుంది. కానీ ఒక్కొక్కసారి టైం బాగాలేనప్పుడు చెప్పలేం కదా ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందని. అలా అయితే జరిగినది, బట్ బాగున్నది. ఓకే, ఇలా అయితే జరిగినది నిన్న వ్లాగ్. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చాలామంది అడిగారు కదా, మా ఆడబిడ్డకి హెల్త్ బాగాలేదనమాట. చూడ్డానికైతే తిరుపతికి వెళ్ళాను, పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఎవరైనా స్పీడ్గా వెళ్ళినప్పుడు బండి కోపం వేస్తుంది, స్లోగా వెళ్ళొచ్చు కదా అని. కానీ మనం ఆ ప్లేస్లో ఉంటే అలానే అనిపిస్తుంది స్పీడ్ వెళ్ళాలని, బైక్ తీసింది స్పీడ్గా వెళ్ళడానికి. కానీ మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని గుర్తుపెట్టుకొని స్లోగా వెళ్ళాలి. అలా ఒకరోజు ఒకసారి నాకు ఇన్సిడెంట్ జరిగిందనమాట. అలానే ఫాస్ట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు, మా అమ్మ చనిపోయినప్పుడు ఏంటంటే అక్కడ మా డాడీకి మా అన్నకి వంట చేసి పెట్టను, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను అనమాట. అయితే అక్కడ నుంచి వస్తాను ఒకరోజు, ఇక్కడ పొలం దగ్గర మనుషులు అనమాట శనగ బెరికే వాళ్ళు వచ్చున్నారు. ఇంకా అక్కడ వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించేసి అక్కడే వేసిన ఒక సంవత్సరం పంపించేసి మళ్ళీ నేను 8, 8:30కంతా ఇక్కడికి వచ్చేయాలి. వస్తాను నాన్న స్కూటీ ఎత్తుకొని, అప్పుడు చాలా రోజులు అయిందిలే. అప్పుడు ఒక ట్రాక్టర్ వెళ్తున్నది. ట్రాక్టర్ వెనకాల వేరే అన్న వెళ్తున్నాడు. ఆ అన్న వెనకాల నేను వస్తున్నా. ఇంకా ఆ అన్న వచ్చేసి పక్కనే రాలేదని చెప్పేసి ఆ అన్న ట్రాక్టర్ పక్కన వెళ్ళాడు. నేను కూడా ఆ అన్న వెళ్ళాడని చెప్పేసి నేను ఆ అన్న పక్కన వెళ్ళినా. సడన్గా ఎదురుగా ఒక వెహికల్ వచ్చేసింది. ఇంకా స్లో చేసిన, జస్ట్ మిస్, కనతకు తగులుంటుంది ట్రాక్టర్ ఒక రాడ్ అనేది. కానీ పడిపోయినా నేనే, స్లో చేసి పడిపోయినా అనమాట. రేసు వదల్లా, అప్పుడు కొంచెం కొత్త అనమాట. అది ఫస్ట్ టైం పడేది. ఒకసారి రెండుసార్లు అంతే, అంతకుమించి ఏం పడలేదులే. అంతే వెనకాల వచ్చే ఆయన, ఎదురుగా వచ్చే ఆయన ఆపేసి, ఏమ్మా ఏం నీకు అంత తొందర, ఏమైందని స్పీడ్గా వెళ్తున్నావు, ఒక క్షణం మిస్ అయ్యి ఉంటే ఆ ట్రాక్టర్ తగులుంటే ఏమైంటుందో తెలుసుంటుందా, ఎందుకంత స్పీడ్ వెళ్తున్నావు, ఏమైందని ఇప్పుడు చెప్పు అన్నాడు. అన్న ఈ విధంగా మనుషులన్నా పొలం దగ్గర పనికి వచ్చేస్తుంటారు, వెళ్ళాలన్నా అంటే, ఏమ్మా ఏమైపోతుంది, ఒక క్షణం ఆగిల్లు, ఏం కాదులే, ప్రాణాల కన్నా మించింది, ఆ ప్రాణం పోతే మళ్ళీ వస్తుందని చెప్పి తిట్టినాడు. సరే నా మర్చిపోను ఎప్పుడు అని అలా గుర్తుపెట్టుకున్నా. ఇంకోసారి ఒకసారి ఏంటంటే మా అమ్మ ఊరికాడ నుంచి ఎక్కుతా ఉన్నాను అనమాట. అంటే అక్కడ కొంచెం ఎత్తు ఉందన్నమాట రోడ్డు, ఊర్లో నుంచి మెయిన్ రోడ్లోకి ఎక్కడానికి కొంచెం ఎక్కాలన్నమాట. అప్పుడు మా బావ వెనకాల ఉన్నాడు. ఫాస్ట్గా ఎక్కిన, అక్కడికి వెళ్ళి స్లో చేసి మళ్ళీ కదా దాటుకోవాలి. ఏం రావులే, అటు సైడు మెయిన్ రోడ్ పడిపోయింది అనమాట. ఇంకా అటు సైడ్ ఎక్కువ వెళ్తారే, ఇటు సైడ్ ఏమి వెళ్ళవు కదా అని చెప్పేసి అట్లాగే అక్కడికి వెళ్ళిన తర్వాత జస్ట్ నిలిపేసినాలే కరెక్ట్గా బస్ కిందకి అయిపోయి ఉంటా అప్పుడు. అలా అప్పుడు ఒకసారి అలా జరిగినది. అలా ఒక్కొక్కసారి మా బావ తిట్టినాడు, తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టినాడు. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు, ఏం ఓన్ బండి ఇచ్చేసినా నిన్ను తిట్టరు ఎవరు, నన్ను తిడతారు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తోలుతా అన్నావు, స్లో అవ్వాలని తెలియదా నీకు అన్నాడు. లేదు బావ ఏం రాదనుకున్నాను, సారీ బావ అంటే, సారీ కాదే చెప్పేది, ఒకసారి ఆలోచించు, ఏమన్నా అయ్యి ఉంటే ఏమవుతుంది అనేసి. ఇంకా నీకు నిద్ర కూడా పట్టదు చూడు, అదే ఆలోచిస్తాను వచ్చినంత దూరం అన్న రోజు నైట్ అంతా నిజంగా ఆలోచిస్తూనే ఉన్నా, ఎందుకంత స్పీడ్ వచ్చినాం, స్లో అయ్యి మళ్ళీ దాటుకో ఉండాలి కదా, ఏమైపోయింది అనేసి. అలా అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే పోతే అలా ఉంటాయి అన్నమాట. మనకి కొన్ని గుర్తుండిపోతాయి కదా అలా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you. Like ఇవ్వకుండా ఉంటే చిన్న లైక్ ఇచ్చి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, see you, tata. Me comments కోసం వెయిట్ చేస్తాను నేను, ఖచ్చితంగా కామెంట్స్ అయితే వస్తాయి ఈ వీడియోకి, కామెంట్ కోసం వెయిట్ చేస్తా. ఓకేనా? Bye bye. మా అడవిని ఎట్లా ఉంది చూడాలి అనుకుంటే షార్ట్ వీడియో పెట్టినా చూడండి. Bye friends.